మాతంగీశ్వరి నమః. Raja Mathangi Eswari YouTube channel T V ప్రేక్షకులకు శుభాశీస్సులు. ఈ నెల ఎనిమిదో తేదీన కాళభైరవాష్టమి సందర్భంగా మనం విశేషంగా కాళ కాళీ సహిత కాళభైరవ హోమం మన మియాపూర్లో, ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడ చేయడం జరుగుతుంది. మియాపూర్లో ఫేజ్ టూలో వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరలో అక్కడ మనం పీఠం తరపున ఈ కాళీ సహిత కాళభైరవ హోమం చాలా విశేషంగా జరుగుతుంది. ఇది ఎవరు ఇలా ఎందుకు పాల్గొవాలి, అసలు కాళభైరవాష్టమి పాల్గొనడం వల్ల లాభం ఏంటి అంటే, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, శని మహర్దశ, శని అంతర్దశ ఇలా జరుగుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఉపశమనం పొందాలి అంటే ఈ కాళీ సహిత కాళభైరవ హోమంలో ఈ కాళభైరవాష్టమి రోజున పాల్గొనడం వల్ల విశేషమైనటువంటి ఉపశమనం పొందుతారు, విశేషమైన ఫలితాలను పొందుతారు. అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, మానసిక వ్యాధిగ్రస్తులు ఉన్నటువంటి వాళ్ళు, లేదా ఆస్తి తగాదాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇలా భార్యాభర్తల తాలూకా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ఇది ఒకటి అని కాదు, అన్ని సమస్యలకి కూడా ఈ కాళీ సహిత కాళభైరవ అష్టమిలో ఈ పాల్గొనడం, ఈ హోమంలో పాల్గొనడం లేకపోతే హోమ ప్రసాదం తీసుకోవడం వల్ల విశేషమైన ఫలితాన్ని పొందుతాం. ఇంకా ప్రయోగ బాధలు, దిగ్బంధనాలు, వీటి నుంచి కూడా మనం విముక్తి పొందాలి అంటే ఈ కాళీ సహిత కాళభైరవ హోమంలో పాల్గొనడం అనేది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఆ రోజు అందరూ పాల్గొలేరు, కొంతమంది డైరెక్ట్గా రాగలరు, కొంతమంది రాలేనటువంటి వాళ్ళు వాళ్ళ గోత్రనామాలతో చేయించుకునేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అలా గోత్రనామాలతో చేయించుకోవాలనుకున్నా పాల్గొవాలనుకున్నా కూడా ఈ కిందని ఉన్నటువంటి ఈ రెండు నంబర్లలో ఏ నెంబర్ని మీరు సంప్రదించినా కూడా మీకు డీటెయిల్స్ అన్నీ ఇస్తారు. చాలా చక్కగా సులువుగా పాల్గొవచ్చు. రెండోది ఏంటంటే, ఇక ఈ రెండు చేయలేనటువంటి వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు. వాళ్ళు ఏం చేయాలి, కాళభైరవుడు గుడి ఎక్కడుందో ఆ గుడికి వెళ్ళి గారెలు దండ వేయడం కానీ, లేదా అనుకున్నట్టయితే ఆ గారెలు దండ వేయడానికి కూడా మనకు శక్తి లేకపోతే ఒక బ్రెడ్ ఏదైనా కొనండి, కొని దాన్ని కుక్కలకి, ఏ కుక్కలకైనా పర్వాలేదు, కుక్కలకి వాటి నివేదనగా సమర్పించండి, వాటికి పెట్టండి విరివిగా. అలాగే భిక్షగాళ్ళు ఉంటారు, చాలా ఎంతో ఉన్నటువంటి పాపం ఏమీ లేనటువంటి భిక్షగాళ్ళు ఉంటారు, ఆకలితో ఉన్నటువంటి ఉంటూ ఉంటారు. వాళ్ళకి కడుపు నిండా ఇంత అన్నం కానీ, లేదా మీరు ఏదైనా తయారు చేసినటువంటి ఏదైనా ఆహారాన్ని, ఏ ఆహారాన్ని కూడా వాళ్ళకి పెట్టినట్టయితే సంతృప్తికరంగా ఉంటారు, సంతృప్తి సంతృప్తి పడతారు వాళ్ళు, వాళ్ళలోనే ఆ స్వామి అనుగ్రహం పొందుతారు. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, అవిటి వాళ్ళు, వాళ్ళకు కూడా మీరు వెళ్ళి ఒక నల్లటి వస్త్రం, భోజనం అన్ని సమర్పిస్తే మీకు శని బాధలు ఎన్ని ఉన్నా కూడా ఆ బాధల నుంచి తక్షణమే ఉపశమనం పొందడం మాత్రం జరుగుతుంది. ఇలా ఎన్ని విధాలు చేసినా కాళభైరవాష్టమికి ఇంత అంతా లేదు. అయితే ఈ కాళభైరవాష్టమిని శుక్లాష్టమి రోజు జరుపుకునే సాంప్రదాయం ఉంది, బహుళాష్టమి రోజు జరుపుకునే సాంప్రదాయం ఉంది. సార్ రెండు రెండు అష్టములు కూడా చేయొచ్చు. ఈ రెండు అష్టముల్లో ఈ దేంట్లో దేంట్లో మీరు పాల్గొన్నా కూడా చాలా విశేషమైన ఫలితాన్నే పొందుతారు. మాతంగీశ్వరి నమః. మాతంగ కన్యక మనసాస్మరామి.